Welcome to MG9 News. Telugu Desam party కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి ఇలాంటి వర్ధంతులు, జయంతులు చేయడం ఆయన ఆనవాయితీ అని గుర్తు చేసుకున్నారు. పొట్టి శ్రీరాములు త్యాగం వల్లే రాష్ట్రం ఏర్పడిందని ఆయన ఈ రోజు అమరజీవి పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతి కార్యక్రమాన్ని ఎమ్మిగనూరు తెలుగుదేశం కార్యాలయంలో నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో రిపోర్టర్ why Narasanna.
ఈరోజు మా ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా వర్ధంతులు కానీ జయంతులు కానీ మహానుభావుల్ని జరుపుకునేటువంటి ఆనవాయితీ. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి యొక్క 71వ వర్ధంతి. మహానుభావుడు పొట్టి శ్రీరాములు యొక్క త్యాగ నిరతి వల్లే ఈరోజు రాష్ట్రం ఏర్పడడం. మరి రానున్న అంటే జరిగినటువంటి పరిణామాల్లో రాష్ట్రం విడిపోవడం జరిగింది. ఎవరైతే త్యాగ ధనులు ఉన్నారో ఇటువంటి వాళ్ళు వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెచ్చినటువంటి రాష్ట్రం తెలుగు రాష్ట్రం. ఎక్కడున్నా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలా. అదే రకంగా వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహానుభావుడు ఏ ఆశయాల కోసమైతే ఈ రాష్ట్రాన్ని సాధించారో, ఈరోజు విడిపోయినా కూడా తెలంగాణ కూడా అదే రకంగా ఆంధ్ర రాష్ట్రం అయినా కూడా అందరూ కూడా వారి ఆశయాల్ని, వారి ఆలోచనల్ని, వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వారి విధానాల్ని ముందుకు తీసుకోవాలని ఆశిస్తూ మరొక్కసారి పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతికి చాలా బాధతో మేము ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.